క్రీస్తునందు ప్రియ సహోదరులారా, జగద్రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథంలో నుంచి ఒక వాక్యం చదువుకుని దైవవాక్య ధ్యానం చేద్దాం. అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. అందుచేత క్రీస్తులో ప్రోత్సాహం ఏమైనా, ప్రేమ ఓదార్పు ఏమైనా, దేవుని ఆత్మతో సహవాసం ఏమైనా, వాత్సల్యం కనికరం ఏమైనా ఉంటే నా ఆనందాన్ని పూర్తి చేయండి. ఎలాగంటే మనసులో, ప్రేమలో, హృదయ భావంలో, ఉద్దేశంలో సమైక్యత కలిగి ఉండండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వచనం ద్వారా పరిశుద్ధాత్మ ప్రభువు నాతో మీతో మాట్లాడునుగాక. దేవుని వాక్యం ఏముంటుందంటే, సంఘము పరిశుద్ధాత్మ చేత ఎలా నింపబడాలి, పరిశుద్ధాత్ముడు సంఘాన్ని ఏ విధంగా పరిపాలన చేసేవారై ఉంటారు, పరిశుద్ధాత్మ సంఘానికి నాయకత్వం వహించి అది క్రీస్తు రూపంలోనికి సంఘం మార్చబడడానికి పరిశుద్ధాత్మ ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఏ విశ్వాసి, ఏ దైవజనుడు పరిశుద్ధాత్మ చేత నింపబడాలి, నడిపించబడాలి అని కోరుకుంటారో వారు నడువవలసిన త్రోవలో నడిచేవారుగా ఉంటారు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి నడువవలసిన త్రోవ ఏది? కీర్తనల గ్రంథం అంటుంది, నీవు నడువవలసిన త్రోవలో నేను నిన్ను నడిపించెదను, నీకు ఉపదేశం చేసేదను. ఉపదేశం విశ్వాసి నడువలసిన త్రోవను వానికి చూపి చూపిస్తుంది. కాబట్టి ఈరోజు ఒక వ్యక్తి సరి అయిన మార్గంలో నడవాలి అని అంటే ఆ వ్యక్తి వాక్యానికి సంపూర్ణంగా లోబడేవాడై ఉండాలి. వాక్యానికి ఎవరు సంపూర్ణంగా లోబడతారో వారికి మాత్రమే దేవుని యొక్క మార్గం తెలియపరచబడుతూ ఉంటుంది. ఈ వచనంలో మనం చూసినప్పుడు ప్రియ సోదరులారా, సంఘము పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. ఈ అధ్యాయంలో మనం గమనించినప్పుడు ఈ యొక్క ఫిలిప్పీ సంఘంలో ఐకమత్యం లేకపోవడం పౌలు గమనిస్తూ ఉన్నారు. దాని గురించి క్రీస్తు విశ్వాసులుగా వారికి ఉన్న భాగ్యం ఆధారంగా వారికి ఈ విన్నపం చేస్తూ ఉన్నాడు. క్రీస్తు విశ్వాసులుగా వారికి దేవుని యందు ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి భాగ్యం ఉన్నది అనేది సంఘం యొక్క సత్యము కాగా, ఈ ఈ ఈ యొక్క క్రీస్తునందు ఉన్నటువంటి భాగ్యాన్ని విశ్వాసులు ఎందుకు కాపాడుకోలేకపోతున్నారు అనే విషయాన్ని చూస్తే సంఘంలో ఐక్యమత్యం అనేది చాలా ప్రాముఖ్యత అని ఇక్కడ పౌలు గారు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నారు. చూడండి, ఐక్యమత్యం అనేది అనగా ఒకే రకమైనటువంటి భావన సంఘంలో ఉండడం. ఐక్యమత్యం అనే మాటకి అర్థం ఏకభావం కలిగి ఉండడం. ఏకభావం, ఒక్కటే భావం సంఘానికి ఉండడం అంటే ఏంటి అని చెప్పారంటే భిన్నాభిప్రాయాలు తల ఎత్తకుండా ఏకభావం సంఘంలో ఉండాలి అని అంటే ఉపదేశానికి సంపూర్ణముగా లోబడడం. ఉపదేశానికి సంపూర్ణంగా లోబడడం ద్వారా మాత్రమే ఏకభావం అనేది సంఘంలో పనిచేస్తుంది. మొదట సేవకుడు దేవుని ఆత్మచేత నింపబడి దేవుని ఆత్మచేత నడిపించబడుతూ వచ్చేటప్పుడు సంఘము ఆ సేవకుని మాట సంపూర్ణంగా వినేది అయి ఉంది. అంతే మాత్రమే కాకోకుండా ఆ సేవకుని మాటను అనుసరించేదిగా ఉంటుంది. ఈ వచనములో మనం చూసినప్పుడు నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వచనములో వాక్యం ఈ విధంగా ఉంటుంది: సోదరులు సమైక్యతతో ఉండడం ఎంత మంచిది, ఎంత మనోహరమైనది. ఇక్కడ సహోదరుల ఐక్యతను గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. దేవుని ప్రజల్లో ఐక్య ఐకమత్యం మంచిది, మనోహరమైనది. ఎందుకంటే అది దేవుని ప్రేమ యొక్క ఫలితం, దేవుని సంకల్పం. ఐక్యమత్యం అనేది దేవుని ప్రేమ ఫలితం. దేవుడు ప్రేమ మన మీద చూపిస్తే దాని దాని ఫలితం ఏము ఏమై ఉండాలి అని అంటే ఐక్యమత్యాన్ని కలిగి ఉండాలి. అంతే మాత్రమే కాదు, సహోదరులలో ఒకే రకమైనటువంటి మనస్తత్వం పనిచేయడం అనేది దేవుని సంకల్పం. అంటే ఆ మాటకు అర్థం, దేవునికి స్తోత్రం, ఒక పది పాత్రలలో ఒకే రకమైన నీటిని మనం ఉంచినప్పుడు వాటికి ఏ విధంగా ఒకే రకమైన గుణం ఉంటుందో, అలాగే విశ్వాసులనే వారిలో దేవుని యొక్క స్వభావము మార్చబడేదిగా ఉండకుండా అది ఒకే విధంగా ఉండాలి అనేది దేవుని యొక్క చిత్తం. దేవుడు ఈ వాక్యాల ద్వారా నాకు మీకు తెలియచేయాలనుకుంటుంది ఏంటి అని అంటే, క్రీస్తునందు భిన్నాభిప్రాయాలు లేవు. అలా ఉండడానికి ఆయన ఇష్టపడేవారు కాదు. ఆయనలో ఎలాగో అయితే సామరస్యత ఉంటుందో, ఒకే రకమైనటువంటి ఆ యొక్క ప్రేమభావము, ఐక్యమత్యము ఉంటుందో, అలాగే దేవుని ఆత్మకు ఉండేటటువంటి స్వభావం ఏమిటి అని అంటే సమాధానం. సమాధానకరమైన స్వభావము దేవుని ఆత్మకు ఉంటుంది. సమాధానానికి విరుద్ధమైనది అల్లరి, జగడము, వివాదము, మత్సరము. ఇవన్నీ లోక జ్ఞానం వలన కలిగే దుష్ఫలితాలు. ఆ సరి అయినటువంటి దైవ జ్ఞానం వలన పరలోకము నుండి దిగవచ్చు ఆత్మ, పరిశుద్ధాత్మ వలన కలిగేది ఏంటి అని చెప్పి అంటే దేవునికి స్తోత్ర, అది అది సహోదరుల మధ్య ఐక్యమత్యం అనగా భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయాలు అనేవి చోటు చేసుకోకుండా ఉండడం. అసలు ఈ భేదాభిప్రాయం భిన్నాభిప్రాయం అనేది ఎక్కడ వస్తుంది అని అంటే అపవాది జాడలు ఉన్న చోట వస్తుంది. అపవాదికి తావు ఎక్కడ ఉంటుందో అక్కడ భిన్నాభిప్రాయము ఉంటుంది. ఎక్కడ ఐక్యమత్యం ఉంటుంది అని అంటే దేవుని యొక్క మనస్సు ఉన్న చోట ఐక్యమత్యం ఉంటుంది. కనుక ఇక్కడ ఈ మాటలను మనం చక్కగా జాగ్రత్తగా ధ్యానం చేసుకుంటూ వస్తే ఇక్కడ ఒకే భావము కలిగి ఒకరిని ఒకరు గ్రహించుకుని ఒక మార్గములో మేలుకరమైనటువంటి మార్గాల్లో నడవడానికి భక్తుడు తనను కలవరపరిచేటటువంటి, తనను అభ్యంతరపరిచేటటువంటి విషయాల విషయాల విషయమై తాను జాగ్రత్త పడేవాడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆయన చర్యల వల్ల కలిగే ఫలితం ఏంటంటే ఐక్యమత్యం కాపాడుకోవడం. ఎందుకంటే ఐక్యమత్యం వల్ల కలిగే ఫలం మధుర సహవాసం, రెండవది శాంతి, మూడవది బలప్రభావాలు. ఐక్యమత్యం అనేది వలన మధుర సహవాసం కలుగుతుంది. కాబట్టి ఈ ఐక్యమత్యాన్ని కలిగించేది ఏంటి అని చెప్పానంటే పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు వాక్యానికి ఎవరు విధేయులవుతారో వారిలో సరి అయిన సహవాసం ఉంటుంది. ఈ సరి అయిన సహవాసం, దేవునికి స్తోత్ర, ఈ సరి అయిన సహవాసం ఐక్యమత్యాన్ని కాపాడుతుంది, ఐక్యమత్యాన్ని కాపాడుతుంది. మధుర సహవాసం ఎక్కడ ఉంటుంది అని చెప్పానంటే ఎక్కడైతే పరిశుద్ధాత్మకు సంపూర్ణమైనటువంటి ఆ అధికారం ఉంటుందో అక్కడ మధుర సహవాసం ఉంటుంది. పరిశుద్ధాత్ముడికి ఎవరు సంపూర్ణముగా లోబడతారో అక్కడ నెమ్మది ఉంటుంది. మూడోది బలప్రభావాలు ఉంటాయి, దేవుని మహిమ మహిమ ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మకు ఎవరు సంపూర్ణంగా లోబడేవారుగా ఉంటారో, పరిశుద్ధాత్ముని యొక్క నాయకత్వాన్ని ఆధిపత్యాన్ని ఎవరు కలిగి ఉంటారో, కోరుకునేవారుగా ఉంటారో అట్టివారికి ఈ యొక్క ఆత్మీయ అనుభూతులు అనుగ్రహించబడతాయి. క్రొత్త ఒడంబడిక సంఘాలు ఐక్యమత్యం కలిగి ఉండడం, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవటం అతి ప్రాముఖ్యమైన విషయం. కారణం ఏంటంటే ఈ అంత్య దినాలలో మానవుడు మానవుడు క్రీస్తునందు సంపాదించుకుంది ఏంటి అని అంటే దేవునికి స్తోత్ర, ఈ మారు మనస్సు అనుభవము అనేది పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలో నివసించటానికి ప్రధానమైనటువంటి సోర్సు. మారు మనస్సు అనేది ఓడవబడిన ఇల్లు, మారు మనసు అనేది కడుగుబడిన హృదయం, మారు మనసు అనేది మనస్సాక్షికి కల్మషము లేకుండా చూచుకోవడం. ఈ మారు మనసు అనేది ఎవరైతే కలిగి ఉంటారో వారిలో మాత్రమే పరిశుద్ధాత్ముడు నివసించటానికి ఇష్టపడతాడు. పరిశుద్ధాత్ముడు ఎవరిలో అయితే నివసిస్తాడో వారు నిశ్చయంగా ఖచ్చితముగా తమలో క్రీస్తు మాత్రమే ఉండడానికి జాగ్రత్త పడతారు.
క్రీస్తును తమ హృదయాలలో నుండి దూరం చేసే పరిస్థితులు ఏవైతే ఉంటాయో వాటిని వారు కనిపెట్టుకుని చూసుకునేవారుగా ఉంటారు. ఈరోజు నేను సత్యమైన దేవుని వాక్యానికి దూరంగా ఉండడానికి కారణమేంటి అని గమనించుకుంటే, ఆ మనిషి తన యొక్క తప్పిదాలను, తన యొక్క లోపాలను గుర్తించుకుని తన యొక్క ప్రవర్తన వలనే తాను సత్యానికి దూరంగా ఉంటున్నారని, దేవుని వాక్యానికి దూరం ఒక వ్యక్తి కావడానికి అతని హృదయంలో ఉండే దుర్గుణమే కారణమని వారు గుర్తించి వారు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు తమ హృదయాన్ని శుద్ధి చేసుకునేవారుగా ఉంటారు. హృదయము ఘోరమైన వ్యాధి కలది, దానిని గ్రహించగలిగిన వాడెవడు అని యిర్మీయా ప్రవక్త ప్రవచిస్తూ వచ్చినారు. కనుక ఆ హృదయమును ఎప్పుడూ కూడా క్రీస్తునకు చెరపట్టి తెచ్చి అది సిలువకు అప్పగించి దానిని క్రీస్తు ప్రభుల వారికి అప్పగించి నూతనమైన హృదయాన్ని సంపాదించుకోవడానికి, సరి అయిన మారు మనసు కలిగినటువంటి వ్యక్తిత్వాన్ని సంపాదించుకోవటానికి భక్తుడు చేయవలసినటువంటి ఆధ్యాత్మిక తపస్సుయే, కృషియే అతడు దేవుని సన్నిధిలో నిలిచి ఉండడానికి అతడు పడేటటువంటి ప్రయాస అయి ఉన్నది. నేను దేవుని సన్నిధిలో నిలిచి ఉండాలి అని ఎవరైనా కోరుకుంటే వారు తమ హృదయమును దేవుని ఎదుట సరి అయినదిగా ఉండినట్లు చూసుకోవాలి, కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ విషయాలని మనం చూస్తూ ఉంటే వాక్యం చెబుతుంది కదా, ఎఫెసీ గ్రంథము నాలుగవ అధ్యాయం మొదటి వచనాలు, మీకు అందిన పిలుపుకు తగినట్లుగా నడుచుకోవాలని ప్రభువులో ఖరీదైన ఖైదీనైన నేను మిమ్మును బ్రతిమాల బ్రతిలాడుతున్నాను. పూర్ణ వినయ వినయంతో, సాత్వికంతో, ఓర్పుతో ప్రవర్తించండి. ప్రేమ భావంతో ఒకరి పట్ల ఒకరు సహనం చూపుతూ ఉండండి. దేవుని ఆత్మ కలిగించే సమైక్యతను శాంతి బంధంలో కాపాడుకోవడానికి శ్రద్ధ వహిస్తూ ఉండండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, పౌలు భక్తుడు ఎంత గొప్ప విషయాలను తెలియచేస్తూ ఉన్నారో. పూర్ణ వినయంతో, సాత్వికంతో, ఓర్పుతో ప్రవర్తించండి. ప్రేమ భావంతో ఒకరి పట్ల ఒకరు సహనం చూపుతూ ఉండండి. ఇది ఒక విశ్వాసి నేర్చుకోవలసినటువంటి ఆత్మీయ పాఠాలు. దేవునికి స్తోత్రం. పరిపూర్ణమైన వినయం, సాత్వికం, ఓర్పు భక్తుడు కలిగి ఉండాలి, క్రైస్తవుడు కలిగి ఉండాలి. ఈ పూర్ణమైన వినయాన్ని, సాత్వికాన్ని, ఓర్పును, ప్రేమభావాన్ని, సహనాన్ని అనుగ్రహించే పరిశుద్ధాత్మను ఈ వ్యక్తి తన హృదయంలోనికి ఆహ్వానించాలి. స్వంత అధికారాలు, స్వచిత్తాలు, స్వనీతి, స్వబుద్ధి ఈ మనుషుని యొక్క స్వచిత్తం అనేది ఎక్కడ పనిచేస్తుందో అక్కడ దైవ గుణాలు పనిచేయవు. దేవుని యొక్క మనస్సు ఒక వ్యక్తి కలిగి ఉండాలి అని చెప్పానంటే ఆ వ్యక్తి తనను తాను తనను తాను నియంత్రించుకునేవాడుగా, తన దుర్గుణాలను చంపుకునేవాడుగా, తనలో సుగుణాలు పెంపొందించుకునేవాడుగా ఉండాలి. వాక్యం చెప్తుంది, మీరు బుద్ధి విషయంలో పెద్దవారుగాను దుష్టత్వం విషయంలో పసిపిల్లలుగాను ఉండుడి. దుష్టత్వం విషయంలో పసిపిల్లలుగాను బుద్ధి సుబుద్ధి విషయంలో పెద్దవారులుగాను ఉండాలి అనేదే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం చెప్పే గొప్ప సత్యపు వాక్కులు. కాబట్టి ఈ మాటలను ధ్యానం చేస్తూ ఉన్న ప్రియ సహోదరులారా, ప్రభు మాటలు అంటూ ఉన్నాయి, పరిపూర్ణమైన వినయాన్ని ఒక విశ్వాసి కలిగి ఉండాలి. సాత్వికం, ఓర్పు, సహనము, ప్రేమభావము అనేవి ఒక విశ్వాసి కలిగి ఉండడానికి క్రీస్తు ఆ వ్యక్తిని ఏలుబడి చేసేవారై ఉండాలి. క్రీస్తు నాయకత్వం క్రిందికి ఆ వ్యక్తి వచ్చేవాడై ఉండాలి. కనుక ఎవరైతే క్రీస్తు నాయకత్వాన్ని తమ మీద పనిచేయాలని కోరుకుంటారో వారు తమ హృదయంలో చెలరేగేటటువంటి అసమాధానాన్ని, ఆ దే అనైక్యతను, భేదాభిప్రాయాలను, స్వచిత్తాన్ని, స్వనీతిని, హృదయంలో పుట్టే పదమూడు రకాలైన దుర్గుణాలను, శరీరం కలిగి ఉన్న పదిహేను రకాలైనటువంటి దుర్గుణాలను జయించటానికి మనిషి ఎప్పుడైతే కంకణం కట్టుకుంటాడో, తన మనస్సును నిలుపుకుంటాడో, అప్పుడు మాత్రమే ఒక వ్యక్తి ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తిగా ఎదగడానికి దేవుని ఆత్మ అతనికి సహాయం చేస్తుంది. ఆత్మానుసారమైన వ్యక్తిగా ఉండడానికి ఆ వ్యక్తి కృషి చేసిన వాడవుతాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కాబట్టి సంఘ నాయకులు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే సంఘాల్లో పాపం వల్ల, తప్పుడు బోధల వల్ల, గర్విష్ఠులైన మనుషుల వల్ల చీలికలు వస్తాయి. సంఘాన్ని కాపాడుకోవడం ఎంతో కష్టం, దాన్ని పాడు చేసుకోవడం చాలా తేలిక. ఒక గాజు పాత్రను కాపాడు కాపాడుకోవడం ఎంతో కష్టం, కానీ దాన్ని పాడు దాన్ని పాడు చేసుకోవటం ఎంతో సులభం. అంటే దాని అర్థం ఏంటంటే, దేవునికి స్తోత్ర. చూడండి, సంఘాల్లో పాపం అనేది, తప్పుడు బోధ అనేది, గర్విష్ఠులైన మనుషుల యొక్క నాయకత్వం అనేది సంఘానికి గొప్ప చేటును చేకూరుస్తుంది. వీరు ఎలా సంఘంలో ఉంటారు అని అంటే గొప్ప విశ్వాసులుగా ఉంటారు. వీరు ఎలా సంఘంలో ఉంటారు అని అంటే మంచి బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. అందుకనే గొర్రె చర్మము కప్పుకున్న తోడేళ్ళు అనంటే దాని అర్థం ఏంటి అని అంటే, దేవునికి స్తోత్రం, సంఘంలో ఎప్పుడూ కూడా నాయకత్వం అనేది ఎవరికి అప్పగించాలి అని చెప్పి అనంటే సంపూర్ణముగా సంపూర్ణంగా దేవునికి స్తోత్రం. దేవునికి లోబడేవారు, దేవుని వాక్యమును ప్రేమించేవారు, ఫీనెహాసు వలె దేవుని మనస్సు కలిగి సంఘంలో దేవుని మనస్సును ఎవరైతే కలిగి ఉంటారో అట్టివారు మాత్రమే దేవునికి ఉపయోగపడే బిడ్డలుగా ఉంటారు. ఎవరి వలన సంఘానికి నష్టం కలగదు అని చెప్పానంటే ఎవరు దేవుని వాక్యానికి సంపూర్ణంగా లోబడతారో, దేవుని వాక్యాన్ని వారు శిరసావహించటానికి దైవజ్ఞానానికి ఎవరైతే దాసోహం చేస్తారో, దేవుని జ్ఞానం నేర్చుకోవడానికి తమ జ్ఞానానికి సిలువ వేసి దైవజ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఎవరు ఇష్టపడతారో అట్టివారు సంఘానికి ప్రయోజనకరమైన బిడ్డలుగా ఉంటారు. స్వచిత్తాన్ని చంపుకోవాలి, దైవ చిత్తాన్ని యొద్ద భక్తి నేర్చుకోవాలి. దైవ చిత్తం యొద్ద భక్తి నేర్చుకుంటూ స్వచిత్తాన్ని చంపుకునేవాడే దేవునికి స్తోత్రం. సింహపు నోట నుండి గొర్రె పిల్లలను కాపాడగలిగిన దావీదు వలె దేవుని కొరకు నిలబడగలుగుతారు. దేవునికి స్తోత్ర. ఎలుగుబంటి నోట నుంచి, సింహపు నోట నుంచి గొర్రె పిల్లను కాపాడాలి అని అంటే సంఘంలో పాపం అనేది సంఘానికి ఎంతో నష్టాన్ని చేకూరుస్తుంది. తప్పుడు బోధలు సంఘానికి ఎంతో నష్టాన్ని చేకూరుస్తాయి. గర్విష్ఠులైన మనుషుల యొక్క ఆధిపత్యం సంఘానికి గొప్ప నష్టాన్ని చేకూరుస్తుంది. ఇవి వారు సంఘానికి ఏదో నష్టం చేస్తున్నాం అని అనుకుంటారేమో కానీ వాస్తవానికి వారు తమకు, తమ కుటుంబాలకు, తమకు కలిగిన సమస్తానికి గొప్ప నష్టాన్ని చేకూర్చుకునే వ్యక్తులు అనే విషయం దేవుని యొక్క సత్య గ్రంథం తెలియచేస్తూ ఉంటుంది. ఈ సమాజంలో స్వేచ్ఛ, స్వతంత్రత అనేది ఏదైతే ఉందో, ఈ స్వతంత్రత అనేది దుష్టులకు ఒక డయాస్ లాగా ఉంది, దేవుని భక్తులకు ఒక వేదికలాగా ఉంది. కాబట్టి దేవుడు ఇచ్చే స్వేచ్ఛను భక్తుడు సద్వినియోగం చేసుకుంటున్నాడు, దుష్టుడు అందులో చెలరేగిపోతూ ఉన్నాడు. అయితే ఆ భక్తుడు, దేవుని కొరకు పనిచేసే భక్తుని యొక్క పనితీరు ఎలాగ ఉంటుంది, దుష్టుని యొక్క పనితీరు ఎలాగ ఉంటుంది అనేది మనకు స్పష్టంగా తెలియపరచబడుతూ ఉంటుంది. కనుక ప్రతి వ్యక్తి కూడా తాను నడుస్తున్నటువంటి మార్గంలో అది దేవుని మార్గమా కాదా అని చూసుకోవడానికి, చూసుకోవడంలో ఆ వ్యక్తి అతడు విధేయుడై దైవవాక్యాన్ని ధ్యానం చేయాలి. దేవునికి స్తోత్ర. కాబట్టి ఈ ఈ లోకంలో మానవులు, మనుషులు వినదగినటువంటి, అనుసరించదగినటువంటి ఆ విషయాలు ఎన్నో భూమి మీద ఉన్నప్పటికీ అవన్నీ కూడా సత్యమైనవి కావు. సత్యమైనటువంటి దైవ వాక్యం దగ్గరికి రావడం మనుష్యుని యొక్క అదృష్టం, భాగ్యం అది. అందుకని పెట్టి పుట్టాలంటారు. అంటే అదృష్టం ఉంటే తప్ప సత్యం యొద్దకు మానవుడు రాలేడు. కనుక దేవునికి స్తోత్రం. భూమి మీద ప్రతి ప్రతి విషయానికి భావ స్వాతంత్రం ఉన్నట్లుగా ప్రతి విషయము కూడా తాను ఒక వేదిక తీసుకోవడానికి అవకాశం ఉంది అని అని తాను భావిస్తూ ఉండవచ్చు. కానీ సత్యం మాత్రమే తలమానికి అయి, సత్యం మాత్రమే ఈ ఈ ఈ ప్రపంచానికి దిశానిర్దేశం చేసేది అయి ఉన్నది, ఉంటుంది అనే సత్యాన్ని త్రికాలాలలో గుర్తించబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సత్యం అనేది ఎప్పుడూ అగ్రస్థానంలో ఉంటుంది. అది అది యూదాగోత్రపు సింహమైనటువంటి క్రీస్తు ప్రభుల వారి యొక్క గుణానికి ప్రతిబింబం ప్రతిబింబం కనుక ఆ ఆ స్వర్ణమయమైనటువంటి క్రీస్తు దైవత్వాన్ని వెల్లడి చేసేటటువంటి వాక్య సత్య ప్రబోధాలను జాగ్రత్తగా ధ్యానించి పరిశుద్ధాత్ముని యొక్క ఆ నింపుదలను కలిగి పరిశుద్ధాత్మ అభిషేకం క్రిందకు సంపూర్ణముగా వచ్చి సంఘాన్ని క్రీస్తు ఇచ్చేటటువంటి ఐక్యతలో నడుపుకొనవలసినటువంటి బాధ్యత సేవకుని పైన, సంఘం పైన ఉన్నది అని ఈ రెండవ అధ్యాయం మొదటి వచనం తెలియచేస్తూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు సంఘంలో భేదాభిప్రాయం కాదు, ఐక్యమత్యం ఉండాలి అని అంటే పరిశుద్ధాత్ముని సంపూర్ణంగా పనిచేయనివ్వాలి. పరిశుద్ధాత్ముడు సంపూర్ణంగా ఏ సంఘంలో పనిచేస్తాడో అక్కడ ఎటువంటి సమస్యలకు కూడా తావులేదు. సమస్య ఎక్కడ వస్తుంది అనేది నన్ను చెప్పనిస్తే, ఆత్మ సంబంధమైనటువంటి నాయకత్వం, శరీర సంబంధమైనటువంటి నాయకత్వం. ఒక సేవకుడిలో కానీ ఒక విశ్వాసిలో కానీ శరీర మనసు పనిచేస్తే అక్కడ పరిశుద్ధాత్ముడు కోరినంత కోరినటువంటి ఆ సామరస్యత సంఘంలో ఉండదండి. ఆ పరిపూర్ణంగా అలాగ ఉండాలి అని అంటే ఏ సంఘానికైనా అది ఎలా సాధ్యం అనేది ఒక ప్రశ్నగా కనిపిస్తూ ఉంటుంది. కానీ దేవునికి స్తోత్రం, ఆత్మానుసారమైన మనస్సు ఏ సంఘంలో పనిచేస్తుందో ఆ సంఘం పరిపూర్ణంగా పరిపూర్ణంగా పరిశుద్ధాత్మ యొక్క నాయకత్వంలో ఉంటుంది. అది అందులో ఎటువంటి భేదాభిప్రాయాలకు ఏ ఒక్కరూ కూడా తావివ్వరు, ఏ ఒక్కరూ కూడా తావివ్వరు. అటువంటి ఆత్మీయ సంఘాలను కట్టాలి అనేది పరిశుద్ధాత్ముని యొక్క చిత్తము కాగా అది పౌలు భక్తుని ద్వారా నేడు ప్రతి సంఘానికి బోధించబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం. మనం మన శరీర సంబంధమైనటువంటి ఆధిపత్యాలను ఎక్కడ ఉపయోగిస్తామో అక్కడ సంఘంలో అనేకమైనటువంటి సమస్యలు తల ఎత్తుతాయి. పరిశుద్ధాత్మ యొక్క నాయకత్వం ఏ సంఘం సంపూర్ణంగా ఆహ్వానిస్తుందో, లోబడుతుందో వారు దేవుని చిత్త ప్రకారం ఒక మిలిటరీ సైనికులు ఎలా కవాతు చేస్తారో అలా సంఘం ప్రవర్తిస్తుందండి. సంపూర్ణంగా సత్యానికి లోబడుతుంది. సత్యంలో నుండి తప్పు తప్పిపోకుండా తనను తాను కాపాడుకోవడానికి ఎంతో కృషి చేస్తుంది. దాని పేరే సంఘం. సులభంగా చేసేది భక్తి కాదు, ఎంతో కష్టపడితే తప్ప క్రీస్తు మార్గంలో నడవడము సాధ్యము కాదు. శరీర సంబంధమైన ప్రతి ఆధిపత్యాన్ని జయించి ఆత్మ సంబంధమైనటువంటి సంపూర్ణమైనటువంటి అధికారం క్రిందకు రావడానికే ఈ ప్రయాస పడుతూ ఉన్నాం. కనుక నా ప్రియ సహోదరులారా, నిజమైనటువంటి ఐక్యత నిజమైన ఆత్మ నింపుదలలో ఉంటుంది. అట్టి ఆత్మ నింపుదలను కలిగి క్రీస్తు మార్గంలో నడిచి ఆయన నామాన్ని స్తుతించి ఆరాధించే బిడలుగా నడుచుకుందుము గాక. ఆమేన్.